శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నిత్యము ఒక శ్లోకం చొప్పున చదువుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా నిన్నటికి 16 అధ్యాయములు పూర్తయింది. ఈవేళ 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం మొదటి శ్లోకాన్ని ముచ్చటించుకుందాం. అర్జునుడు వాళ్ళు అడుగుతున్నారు, ఏ శాస్త్ర విధి ముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, ఎవరు శాస్త్రోక్త విధానమును విడిచిపెట్టి శ్రద్ధతో కూడుకొని పూజాదులను నర్తురు వారి యొక్క స్థితి సాత్వికమా లేక రాజసమా లేక తామసమా, ఏది ఉన్నది కృష్ణ అని అడుగుతూ ఉన్నాడు. క్రిందటి అధ్యాయము యొక్క చివర శాస్త్ర విధి నుల్లంఘించి స్వేచ్ఛాచారులై ప్రవర్తించు వారికి మోక్షసిద్ధి కలుగుదని చెప్పబడినది. అయితే కొందరు శాస్త్ర నిర్దిష్టములగు విధి నిషేధములను శ్రమయని తలంచియో లేక ఔదాసీన్యము వహించియో వానిని గూర్చి తెలుసుకొనుటకై యత్నింపక శ్రద్ధతో కూడుకొనిన వారై ఆస్తిక బుద్ధి కలిగి దేవతాదులను అర్చించుచుందురు కదా. అట్టి వారి యొక్క ప్రవృత్తి ఎట్టిది? అది సాత్వికమా, రాజసమా లేక తామసమా అని అర్జునుల వారు అడుగుతూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్మని. నాస్తికవాదులు ఉన్నారు, వారి విషయం పక్కన పెడితే ఆస్తికవాదం అంటే భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతూ ఆ భగవంతుణ్ణి తెలుసుకునే ఒక విధానములో, దైవాన్ని తెలుసుకునే ఒక విధానములో శాస్త్ర ప్రమాణములను అనుసరించక, గురువాక్యములను అనుసరించక మితి మీరినటువంటి శ్రద్ధతో చేస్తూ ఉన్నారు. వీరిని ఏ విధంగా భావించాలి కృష్ణ అని అడుగుతూ ఉన్నారు. అందుకని మానవుడు తెలుసుకోవలసిన విధానం ఏమంటే శాస్త్ర ప్రమాణం, గురువాక్యము, స్వ అనుభవం, ఇవి మూడు కూడా సమన్వయపరుచుకొని ఈ అనుభవాన్ని ఎవరైతే పొందుతారో వారు శాస్త్రీయ ధర్మ బద్ధులై, గురువాక్య బద్ధులై, నియమ నిష్టలతో చేయు పూజ సాత్విక పూజ అయి గురు కృప, దైవ అనుగ్రహం తప్పక కలుగుతుంది. అటు కాకుండా ఇష్టం వచ్చినట్టు తానే నిర్ణయం తీసుకొని శాస్త్ర ప్రమాణం ఆధారము లేక, గురువాక్యము ఆధారము లేక తాను తీసుకుండే నిర్ణయం ఎటైనా వెళ్ళవచ్చు, దారిలోనూ వెళ్ళవచ్చు, దారి తప్పి పోవచ్చు. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి నిర్ణయం ఉండదు. అందుచేత భగవానుడు చెబుతూ ఉన్నాడు, శాస్త్రీయ ప్రమాణమే ముఖ్యమైనటువంటిది అని. దీన్ని మనం గ్రహించి మనమందరము కూడా శాస్త్రానుసారం, గురువాక్యానుసారం మనం నడుచుకొనుట ఉత్తమోతి ఉత్తమం అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.